Welcome to BNR properties. Present మనకు ఇళ్ళ మధ్యలో మెయిన్ రోడ్ దగ్గరలో ఒక మంచి లొకేషన్లో మనకు ఒక ఓపెన్ ప్లాట్ సేల్కి వచ్చిందండి. సో దీంట్లో మీకు నచ్చినట్టు ఇల్లు అయినా కట్టిస్తాము, లేదంటే ప్లాట్ కావాలన్నా సరే ప్లాట్ కూడా ఇస్తామండి. సో ఒక్కసారి ఈ ప్లాట్ ఎక్కడున్నది, ఎంత డిస్టెన్స్లో ఏమున్నది, ప్లాట్ డైమెన్షన్ ఏమున్నది అనేది క్లియర్గా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తామండి. ఎగ్జాక్ట్గా మనం చూసుకోవచ్చు. ఎగ్జాక్ట్గా ఇక్కడ బేస్మెంట్ వేసి ఉన్న ప్లాట్ అండి మనం సేల్ చేసేది. సో ఆల్రెడీ మనకు బేస్మెంట్ వేసి ఉంది, ఆల్రెడీ బోర్ కూడా వేసి ఉందండి దీంట్లో. సో మనకు డబ్బులు సరిపోక పిల్లర్ స్టేజ్లో మనకు ఇల్లు ఆపేసారండి. మంచి స్క్వేర్ బిట్ అండి ఇది. బేసిక్గా ఇలాంటి ప్లాట్లు దొరకాలంటే చాలా కష్టం. నియర్ బై లొకేషన్ కూడా చూసుకోవచ్చు. మనకు ఆపోజిట్ వచ్చేసి మనకు 25 ఫీట్ రోడ్ ఉంటుంది. ఎగ్జాక్ట్గా మనం చూసుకోవచ్చు. ఇక్కడ ఈశాన్యం సైడ్ బోర్ ఇచ్చారు. సో అలాగే మనకు 6 పిల్లర్లు వేసి ఉంచారండి ఇక్కడ. సో మీకు ఎవరైనా G+1 కావాలంటే G+1 కట్టిస్తాము, గ్రౌండ్ ఫ్లోర్ కావాలంటే గ్రౌండ్ ఫ్లోర్ అయినా ఇస్తాము. సో మనం చూసుకోవచ్చు. టోటల్గా ఇది వచ్చేసి 50 స్క్వేర్ యార్డ్ అండి. 50 స్క్వేర్ యార్డ్ ఉంటుంది, నార్త్ ఫేసింగ్లో ఉంటుంది. సో ఆపోజిట్ రోడ్ చూసుకున్నట్లయితే మనకు 25 ఫీట్ రోడ్ ఉంటుంది. సో డైమెన్షన్ చూసుకోండి, చాలా మంచి డైమెన్షన్ అండి. బేసిక్గా ఇట్లాంటి డైమెన్షన్లో 50-60 గజాలు దొరకడం అంటే చాలా కష్టం అండి. చాలా రేర్గా దొరుకుతాయి ఇట్లాంటి ప్లాట్స్. 19.5 ఉంటుందండి మనకు ఫ్రంట్ సైడ్ వచ్చేసి. బ్యాక్ సైడ్ వచ్చేసి మనకు 23 ఉంటుందండి. మనం చూసుకోవచ్చు 19.5 by 23 dimension, excellent dimension. మీకు ప్లాట్ అయితేనేమో 19 lakhs చెప్తున్నారు. సో అలాగే మీకు G+1 construction చేసిస్తే 52 lakhs అండి. G+1 కట్టిస్తే 52 లక్షలు అవుతుంది. లేదు మీకు ప్లాట్ కావాలంటే ప్లాట్ వరకు 25 లక్షలు చెప్తున్నారు. లేదు గ్రౌండ్ ఫ్లోర్ కావాలంటే గ్రౌండ్ ఫ్లోర్ కూడా మీరు రేట్ మాట్లాడుకోవచ్చండి. సో మీకు నచ్చినట్టు దగ్గర ఉండి క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు, అది కూడా విత్ లోన్ తోటి కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు అండి. సో మనకు నియర్ బై చూసుకున్నట్లయితే ఇక్కడ నుంచి మనకు మెయిన్ రోడ్ చూసుకున్నట్లయితే జస్ట్ ఒక 900 మీటర్స్ ఉంటుందండి ఇక్కడ నుండి. ఇది వచ్చేసి వరంగల్ హైవే. వరంగల్ హైవే హైదరాబాద్ Uppal దగ్గర మేడిపల్లిలో ఉంటుందండి. సో ఇది వచ్చేసి Uppal మెట్రో స్టేషన్ అండి. సో ఇక్కడ నుండి మనకి ఇటు వస్తుంటే మనకు ఘట్కేసర్ వస్తుంది, అలాగే వరంగల్ వస్తుంది, యాదాద్రి వస్తుంది.
మనకు ఉప్పల్ దాటంగానే బోడుప్పల్, బోడుప్పల్ పక్కనే మనకు మేడిపల్లి ఉంటుంది. సో, మేడిపల్లిలో ఉంటుందండి. మెయిన్ రోడ్‌కు 900 మీటర్స్ ఉంటుంది డిస్టెన్సు. సో, మనం చూసుకోవచ్చు 900 మీటర్స్ అంటే ఆల్మోస్ట్ ఒక 1 కిలోమీటర్ రేడియస్‌లో మనకు ఇంటికి దగ్గరలో స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, షాపింగ్ మాల్స్ ఉన్నాయి. అలాగే మనకు ఇంజినీరింగ్ కాలేజెస్ ఉన్నాయి, ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి. అలాగే మనకు మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఉన్నాయి. మంచి మంచి షాపింగ్ మాల్స్ ఉన్నాయి. మూవీ థియేటర్ ఉన్నది. అన్ని విధాలుగా డెవలప్ అయిన మంచి ప్రైమ్ లొకేషన్‌లో ఉన్న ఓపెన్ ప్లాట్ అండి ఇది. సో, ఇక్కడ నుంచి మనం ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా కేవలం మనం ఒక 7 మినిట్స్‌లో ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా రీచ్ కావచ్చండి ఇక్కడ నుండి. సో, ఎవరైనా చిన్న ఫ్యామిలీ కోసం 50 గజాల ఇల్లు సరిపోతదనుకుంటే ఇల్లు చాలా బావుంటుంది. మీకు నచ్చినట్టు కట్టిస్తాము. లేదనుకుంటే మీకు ప్లాట్ కావాలనుకుంటే ప్లాట్ అయినా ఇస్తాము. సో, అలాగే ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా వీడియోస్ కింద డిస్క్రిప్షన్‌లో మొబైల్ నంబర్ ఉంటుంది. మొబైల్ నంబర్‌కు కాల్ చేయండి. మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఎవరైనా హైదరాబాద్‌లో తక్కువ బడ్జెట్‌లో మంచి ప్లాట్ కావాలనుకుంటే సో, మన దగ్గర చాలా ప్లాట్లు ఉన్నాయండి. జెన్యూన్ ప్లాట్స్, క్లియర్ టైటిల్‌తో మన దగ్గర ప్రాపర్టీస్ అవైలబుల్‌లో ఉన్నాయండి. సో, ఎవరన్నా తక్కువ బడ్జెట్‌లో ప్రాపర్టీ కొనాలనుకుంటే మా ఛానల్‌ని ఫాలో చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే తక్కువ బడ్జెట్‌లో మేము ప్రాపర్టీ తీసుకొచ్చినప్పుడు మా ఛానల్‌లో పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుందండి. మా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో, అలాగే ఎవరైనా మీ దగ్గర ఏదైనా ప్రాపర్టీ ఉంటే అమ్మాలనుకున్నా సరే మా ఛానల్ ద్వారా మేము అమ్మిస్తామండి. చాలా మంచి ప్రైస్ ఇప్పిస్తాము. సో, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి.